ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
పాత మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నాకు జేఏసీ చైర్మన్ గండికోట నాగవెంకటేష్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా కందారపు మురళి ప్రసంగిస్తూ గత, ప్రస్తుత ప్రభుత్వాల వైఖరులను దుయ్యబట్టారు. Time scale, contingent, part time, guest, piece rate, గౌరవ వేతనం తదితర నాన్ రెగ్యులర్ ఉద్యోగులకు రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా వేతనాలు, సౌకర్యాలు అమలు చేయాలని కందారపు మురళి డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ సొసైటీలు, యూనివర్సిటీలు, స్థానిక సంస్థలు, టీటీడీ వంటి ధార్మిక సంస్థల్లో నాన్ పర్మనెంట్ కార్మికులు, ఉద్యోగులందరికీ సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ ముందు నుండి నేషనల్ హెల్త్ మిషన్, ఇతర వైద్య ఆరోగ్య స్కీముల్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్సులు, మెడికల్ సిబ్బందిని వివిధ వైద్య విభాగాల్లో వయో పరిమితులు ఇచ్చి రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్, టీటీడీ, సమగ్ర శిక్ష, SVIMS, bird, Ruia, S V U, Vedic, veterinary, agriculture, one nought eight, one nought four, electrical, forest, D T D, Annamacharya, N H M తదితర రంగాలలో పనిచేస్తున్న వారికి తక్షణమే హెచ్ఆర్ పాలసీ, సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలని, రెగ్యులర్ మినిమం టైం స్కేల్, ఉద్యోగ భద్రత కల్పించాలని, జీతాలు ఒకటవ తారీఖునే వచ్చేటట్టు వార్షిక బడ్జెట్ను విడుదల చేయాలన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి సుబ్రహ్మణ్యం పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలన్నారు. వేతనంతో కూడిన మెడికల్ లీవ్ మంజూరు, పని భారం తగ్గించేందుకు ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి జాబ్ చార్ట్ ఇవ్వాలన్నారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, ఆప్కా రాష్ట్ర కార్యదర్శి చిన్నబాబు మాట్లాడుతూ ఫుల్ టైం స్కేల్ విధానాన్ని హెచ్ఆర్ఏ, డిఏతో అమలు చేసి వేతనాలు పెంచాలన్నారు. సామాజిక భద్రతా పథకాలు, ఈపీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని కోరారు. అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసి ఎక్స్ గ్రేషియాను ఇరవై లక్షలకు పెంచాలన్నారు. మరణించిన ఉద్యోగుల కుటుంబాలను ఆదుకునేందుకు కారుణ్య నియామకాలు చేపట్టాలని కోరారు. మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలని అన్నారు. ఉద్యోగులపైన రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం సరైంది కాదని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తొలగించిన ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా కక్షపూరితంగా వ్యవహరించే స్థానిక నాయకుల్ని కట్టడి చేయాలని కోరారు. సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ మాట్లాడుతూ పది లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్, గ్రాట్యుటీ కల్పించాలని చెప్పారు. జేఏసీ సభ్యులందరూ ఐకమత్యంగా ఉండి సమస్యల సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కుమార్, సిఐటియు నాయకురాలు బుజ్జి, వ్యవసాయ కళాశాల నేతలు Varalakshmi, Subbarattamma, Munilakshmi, Anuradha, Nagaraju, T T D contract union supervisors, outsourcing నాయకులు రఘు, పురుషోత్తం, సిద్ధయ్య, ప్రభాకర్, రుయా నరసింహలు, లక్ష్మీనారాయణ, వెటర్నరీ యూనివర్సిటీ నాయకులు మునిరాజా, సుభాన్, సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం కోశాధికారి శివ తదితర రంగాల నాయకులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా తన న్యాయమైనటువంటి వేతనాన్ని పెంచాలని చెప్పని గత కొన్ని రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్న కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వం గాని ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. అదేవిధంగా ఈ రోజు దేశమంతా కూడా కాంట్రాక్ట్ కార్మికులు, ప్రభుత్వ ఇతర ఉద్యోగుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా తమ వేతనాలను పెంచనన్నా పెంచండి, లేకపోతే మన పర్మనెంట్ అయినా చేయండి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పని సుప్రీంకోర్టు గత రెండు సంవత్సరాల క్రితం ఒక పెద్ద తీర్పునివ్వడం జరిగింది.
దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కాంట్రాక్ట్ కార్మికులు, పర్మినెంట్ ఇతర ఉద్యోగులు లక్షల మంది వీధుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున ప్రదర్శనలు చేస్తా ఉన్నారు. కారణం ఏమంటే అదేదో పర్మనెంట్ ప్రభుత్వ రంగంలోనే కాదు ఈ రకమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రైవేట్ సెక్టార్లో, ప్రైవేట్ రంగంలోను, ప్రభుత్వ రంగంలోను దేవదేవుడు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆయన సన్నిధిలో పనిచేసే వాళ్ళు అందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. వీళ్లే కాకుండా బర్డ్ ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులు, స్విమ్స్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, రుయాస్పత్రిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, అదే మాదిరి ఇంకా రకరకాల వాళ్ళందరూ కూడా వస్తున్నారు. అగ్రికల్చర్ కాలేజీలో వాళ్ళు వస్తారు, వెటనరీ కాలేజీలో వాళ్ళు వస్తారు. వీళ్లే కాకుండా ఇంకా అనేక డిపార్ట్మెంట్ల వాళ్ళు ఇక్కడికి వచ్చి కాసేపట్లో ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. ఎందుకోసం ఇది మనం చేస్తున్నాము అనే విషయాన్ని ఈ సందర్భంలో మనమంతా చర్చించుకోవాలి.